TDP నేత మాజీ మంత్రి paritala ravi హత్య కేసులో నిందితులుగా ఉన్న ఐదుగురికి బెయిల్ మంజూరైంది. paritala ravi హత్య కేసు నిందితులకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బుధవారం షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. paritala ravi హత్య కేసులో A3గా ఉన్న Panduga Narayanareddy, A4 Rekhamayya, A5 Bhajana Ranganayakulu, A6 Vaddekonda, A8 ఓబిరెడ్డికి bail మంజూరు చేస్తూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. 25,000 చొప్పున 2 పూచీకత్తులను సమర్పించాలని ఆదేశించింది. అలాగే నిందితులు ప్రతి సోమవారం పోలీస్ స్టేషన్లో హాజరు కావాలని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. సోమవారం ఉదయం 11 గంటలకల్లా స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎదుట హాజరు కావాలని స్పష్టం చేసింది. చట్టానికి లోబడి వ్యవహరించాలని, చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తే బెయిల్ రద్దు చేస్తామని ఏపీ హైకోర్టు స్పష్టం చేసింది. 2005లో జరిగిన paritala ravi హత్య అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సంచలనం రేపిన సంగతి తెలిసిందే. ఆ కేసులో నిందితులుగా ఉన్న ఈ ఐదుగురికి కింది కోర్టు శిక్ష విధించింది. గత 18 ఏళ్లుగా జైల్లోనే ఉన్నారు. అయితే కింది కోర్టు తీర్పుపై హైకోర్టులో అప్పీల్ చేశారు. అలాగే బెయిల్ కోరుతూ పిటిషన్లు దాఖలు చేశారు. ఈ పిటిషన్లు విచారించిన హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. paritala ravi హత్య కేసులో మొద్దు సీను అనే షూటర్ అరెస్టు కావడంతో తెలిసిన సంగతే. తన బావ సూరి కళ్ళలో ఆనందం చూడటం కోసమే పరిటాల రవిని కాల్చానంటూ అప్పట్లో మొద్దు సీను మీడియా ముఖంగా ప్రకటించడం కూడా సంచలనం రేపింది. paritala హత్య కేసులో అరెస్టైన మొద్దు సీను అలియాస్ జూలకంటి శ్రీనివాసులు రెడ్డిని 2008లో మల్లెల ఓంప్రకాష్ అనే ఖైదీ జైల్లో హత్య చేశారు. మొద్దు సీను నిద్రపోతున్న సమయంలో తలపై డంబెల్తో బాది హత్య చేశాడు. ఆ తరువాత ఓం ప్రకాష్ సైతం 2020లో అనారోగ్యంతో చనిపోయాడు. ఇక paritala ravi హత్య కేసులో ప్రధాన నిందితుడు maddela cheruvu suri అలియాస్ గంగుల సూర్యనారాయణ రెడ్డి సైతం హత్యకు గురయ్యారు. భానుకిరణ్ అనే వ్యక్తి maddela cheruvu సూరిని కాల్చి చంపారు. అనంతరం భానుకిరణ్ను పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. ఇటీవలే సుమారుగా నెల రోజుల కిందట maddela cheruvu suri హత్య కేసు నిందితుడు భానుకిరణ్ కూడా జైలు నుంచి బెయిల్ మీద విడుదలయ్యారు.